Hello friends, welcome back to our YouTube channel Telugu tech box. Friends, మీ మొబైల్ని మీరు డైలీ ఛార్జింగ్ కనుక చేస్తున్నా సరే మీ మొబైల్ అనేది ఛార్జింగ్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటున్నట్టయితే మీ మొబైల్లో మీరు కంపల్సరీగా చేసుకోవాల్సిన ఒక 5 సెట్టింగ్స్ గురించి అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 5 సెట్టింగ్స్ అయితే మీ మొబైల్లో మీరు చేసుకున్నట్టయితే మీ మొబైల్ ఒకవేళ 6 అవర్స్లో 7 అవర్స్లో ఫుల్ ఛార్జింగ్ అయ్యేది మీకు 2-3 అవర్స్లోనే ఫుల్ ఛార్జ్ అవ్వడానికి మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఆ 5 సెట్టింగ్స్లో ఫిఫ్త్ సెట్టింగ్ వచ్చేసి VIP setting, important setting అనమాట. ఫస్ట్ 4 సెట్టింగ్స్ అలాగే ఫిఫ్త్ సెట్టింగ్ అయితే మీరు మిస్ అవ్వకుండా సెట్ చేసుకోండి. సో ఫైనల్గా 5 సెట్టింగ్స్ ఏంటి, అవి ఎక్కడ ఉంటాయి అని డీటెయిల్గా తెలుసుకోబోయే ముందు అయితే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇప్పుడు మన మొబైల్లో చేసుకోవాల్సిన 5 సెట్టింగ్స్ ఏంటి అనే దాని గురించి ఒక్కొక్క దాని గురించి అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి నార్మల్గా ఇక్కడ సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళాలి. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయే 2 సెట్టింగ్స్ మన మొబైల్ యొక్క డెవలపర్ ఆప్షన్స్లో అయితే ఉంటాయన్నమాట. డెవలపర్ ఆప్షన్స్ అనేవి ప్రతి ఒక్క మొబైల్లో ఆల్రెడీ కంపెనీ వాళ్ళు ఇస్తారు. కాకపోతే వాటిని మనం యాక్టివేట్ చేసుకోవాలి మనకు అవసరం ఉన్నప్పుడు. కాకపోతే దాన్ని ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలని చెప్పేసి చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఆ డెవలపర్ ఆప్షన్స్ని మనం యాక్టివేట్ చేసుకోవాలి అంటే సింపుల్గా మీ మొబైల్లో అబౌట్ ఫోన్ అని ఉంటుంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత అందులో మీకు బిల్డ్ నెంబర్ లేకపోతే MIUI version అని చెప్పేసి ఏదో ఒక పేరుతో అయితే ఒక ఆప్షన్ అయితే చూపిస్తుంది అనమాట. ఒకవేళ మీకు కనిపించకపోతే ఇక్కడ సాఫ్ట్వేర్ ఇన్ఫర్మేషన్ అని ఉంది కదా, అందులోకి వెళ్ళినా సరే మీకు కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ ఇన్ఫర్మేషన్లోకి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ బిల్డ్ నెంబర్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీనిపైన మనం 7 టైమ్స్ ట్యాప్ చేయాలి. మీ మొబైల్లో ఒకవేళ MIUI version అని కనిపిస్తే దానిపైన 7 టైమ్స్ ట్యాప్ చేయండి. 7 టైమ్స్ ట్యాప్ చేసిన తర్వాత మీ మొబైల్లో డెవలపర్ ఆప్షన్స్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఇక్కడ నాకు డైరెక్ట్గా ఇక్కడ కనిపిస్తుంది. మీకు కనిపించకపోతే ఇక్కడ సెర్చ్ బటన్ పైన ప్రెస్ చేసి డెవలపర్ ఆప్షన్స్ అని చెప్పేసి మీరు వెతికినా సరే మీకు ఈ ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం చేసుకోబోయే ఫస్ట్ 2 సెట్టింగ్స్ మనకి డెవలపర్ ఆప్షన్స్లోనే ఉన్నాయి కాబట్టి సింపుల్ నేను దానిపైన ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా పైకి స్క్రోల్ చేసినట్టయితే మనకు స్టార్టింగ్లోనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇది మీకు స్టార్టింగ్లో ఈ విధంగా ఆన్లో ఉంటుంది. ఆన్లో ఉంటే ఏం జరుగుతుందంటే మీరు ఇక్కడ కింద చూడొచ్చు, స్టే అవేక్ అని చెప్పేసి కింద screen will never sleep while charging అని చెప్పేసి ఉందన్నమాట. అంటే మన మొబైల్ ఛార్జింగ్ ఎక్కుతున్నంతసేపు మనం స్క్రీన్ అనేది ఆఫ్ కాదు అని చెప్పేసి ఇక్కడ ఉంది. సో ఈ విధంగా జరుగుతున్నట్టయితే ఎలా ఉంటుందంటే మనం మొబైల్ని ఛార్జింగ్ పెడతాం, కాకపోతే స్క్రీన్ ఆఫ్ అవ్వదు కాబట్టి ఛార్జింగ్ అనేది ఫుల్ అవుతూనే ఉంటుంది, మన మొబైల్ అనేది డిశ్చార్జ్ అవుతూనే ఉంటుంది. సో అందుకే మీరు చేసుకోవాల్సిన సెట్టింగ్ వచ్చేసి ఏంటంటే దీన్ని ఆఫ్ చేయాలి. ఇది ఒకవేళ ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా అని చెప్పేసి మీరు కంపల్సరీగా ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ మొబైల్లో మీరు చేసుకోవాల్సిన ఇది ఫస్ట్ సెట్టింగ్ అన్నమాట. సెకండ్ సెట్టింగ్ కూడా మనకు డెవలపర్ ఆప్షన్స్లోనే ఉంటుంది. అది మీరు ఇక్కడ కింది నుంచి వచ్చినట్టయితే చూడడానికి కనిపిస్తుంది అనమాట, బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్ అని చెప్పేసి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఉంది అనమాట. మన మొబైల్లో మనం ఈ విధంగా ఆన్ స్క్రీన్లో ఏది యూజ్ చేస్తామో అది ఒకటే రన్ అవుతుంది అనుకుంటాం, కానీ బ్యాక్గ్రౌండ్లో చాలా ప్రాసెస్లు అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అదే టైంలో మీ మొబైల్ కనుక మీరు ఛార్జింగ్ పెట్టారనుకోండి, మీ మొబైల్ ఛార్జ్ ఎక్కుతూనే ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో ప్రాసెస్ జరగడం వల్ల డిశ్చార్జ్ అవుతూనే ఉంటుంది అనమాట. సో అందుకే మీ మొబైల్లో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ జరగకుండా ఉండేలా మీరు సెటప్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఇక్కడ సింపుల్ బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్ అని ఉంది కదా, దానిపైన ప్రెస్ చేసి నో బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. అలా కాకుండా స్టాండర్డ్ లిమిట్ కనుక మీరు సెట్ చేసుకున్నారనుకోండి, బ్యాక్గ్రౌండ్లో చాలా ప్రాసెస్లు అనేవి జరుగుతూ ఉంటాయి. అందుకే నో బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్ అని చెప్పేసి ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. సో ఇది మీ మొబైల్లో మీరు చేసుకోవాల్సిన సెకండ్ సెట్టింగ్. థర్డ్ సెట్టింగ్ మనకి ఇప్పుడు డెవలపర్ ఆప్షన్స్లో మనం 2 సెట్టింగ్స్ అయితే చేసుకున్నాం. థర్డ్ సెట్టింగ్ కోసం మీరు బ్యాక్ వచ్చేయండి. మీ మొబైల్ యొక్క నోటిఫికేషన్ ప్యానల్లో కనుక మీరు చూసినట్టయితే ఇక్కడ మనకు లొకేషన్ బటన్ అయితే ఉంటుంది. ఇది చాలా మందికి ఈ విధంగా ఎట్ ఏ టైం ఆన్ చేసే ఉంటుందన్నమాట. ఎందుకంటే మన మొబైల్లో ఉన్న ప్రతి ఒక్క అప్లికేషన్ లొకేషన్ అనే సర్వీస్ని యూజ్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అటువంటి టైంలో మీ మొబైల్లోని లొకేషన్ బటన్ కనుక ఈ విధంగా ఆన్ చేస్తుంది అనుకోండి, మీ మొబైల్ని మీరు ఛార్జింగ్ పెట్టినా సరే మీ మొబైల్ అనేది లొకేషన్ బటన్ ప్రాసెసింగ్ వల్ల డిశ్చార్జ్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. సో ఇది కూడా మన మొబైల్ అనేది ఫాస్ట్గా ఛార్జింగ్ అవ్వకుండా ఉండేలా చూస్తుందన్నమాట. అందుకే మీ మొబైల్ని మీరు ఎప్పుడు ఛార్జింగ్ పెట్టినా సరే లొకేషన్ బటన్ని ఆఫ్ చేయండి, తర్వాత మాత్రం మీ మొబైల్ని ఛార్జింగ్ పెట్టండి. అంతగా మీకు లొకేషన్ బటన్ ఆన్ చేయాలనుకుంటే మీరు సింపుల్గా ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఛార్జర్ని రిమూవ్ చేసేసి మీ లొకేషన్ బటన్ని ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సెట్టింగ్ కూడా కంపల్సరీగా మీరు చేసుకోవాలి. అలాగే ఫాస్ట్ ఛార్జింగ్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రతి మొబైల్లో ఫాస్ట్ ఛార్జింగ్కి సంబంధించిన సెట్టింగ్ అనేది మొబైల్లో ఇస్తారు, దాన్ని మనం యాక్టివేట్ చేసుకోవాలన్నమాట. అది ఎక్కడ ఉంటుందంటే సింపుల్గా మీ మొబైల్ యొక్క సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ప్రతి మొబైల్లో బ్యాటరీ అని చెప్పేసి సెట్టింగ్స్ అయితే ఉంటుంది, లేకపోతే డివైస్ కేర్ అని చెప్పేసి ఉంటుంది. మీ మొబైల్లో ఏ పేరుతో ఉందో చూడండి. నా మొబైల్లో అయితే బ్యాటరీ అండ్ డివైస్ కేర్ అని చెప్పేసి ఉందన్నమాట. దీనిపైన మనం ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ మీకు మోర్ బ్యాటరీ సెట్టింగ్స్ అని చెప్పేసి ఉంటుంది, అందులోకి వెళ్ళాలి. అందులోకి వెళ్ళినట్టయితే మీకు ఫాస్ట్ ఛార్జింగ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని ఎనేబుల్ చేసుకోవాలి. సో నా మొబైల్ ఇక్కడ కనిపిస్తలేదు కాబట్టి ఇక్కడ సింపుల్గా మళ్ళీ బ్యాటరీ అని ఉంది కదా, నేను దానిపైన ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ నాకు ఆప్షన్ చూడడానికి కనిపిస్తుంది మోర్ బ్యాటరీ సెట్టింగ్స్ అని చెప్పేసి. సింపుల్ దానిపైన ఈ విధంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ కిందనే మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది ఫాస్ట్ ఛార్జింగ్ అని, మీకు ఈ విధంగా ఆఫ్లో ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ కంపెనీ వాళ్ళే ఇచ్చారు కాబట్టి మనం దీన్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నట్టయితే ఇక పై నుంచి మీ మొబైల్ కనుక మీరు ఛార్జ్ చేసినట్టయితే మీ మొబైల్ అనేది ఫాస్ట్గా ఛార్జింగ్ అవ్వడం మీరు గమనిస్తారు. సో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న 4 సెట్టింగ్స్ అయితే ఇక్కడ మనకు కంప్లీట్ అయితే అయిపోయాయి. సో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న 4 సెట్టింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఇంపార్టెంట్ సెట్టింగ్ ఫిఫ్త్ సెట్టింగ్ అనమాట. ఈ సెట్టింగ్ కోసం మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు, దానికోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం యూజ్ చేయబోయే ఈ అప్లికేషన్ ద్వారా ఇంకా మన మొబైల్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ వల్ల మన మొబైల్ ఫాస్ట్గా ఛార్జింగ్ అవుతలేదు అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. సో ఆ చిన్న అప్లికేషన్ కోసం మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో యొక్క టైటిల్ పైన ఈ విధంగా ప్రెస్ చేయగానే కింద మీకు డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్లోనే యాప్ లింక్ అని ఉంటుంది. మీరు ఇక్కడ నుంచి అలా చిన్న అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయగానే అప్లికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మీ మొబైల్ యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది, ఇంకెంతసేపట్లో ఫుల్ ఛార్జ్ అవ్వచ్చు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఇంకా మీ మొబైల్లో ఏ ప్రాబ్లం వల్ల మీ మొబైల్ ఫాస్ట్గా ఛార్జింగ్ అవుతలేదో మీరు తెలుసుకోవాలి అంటే ఇక్కడ సింపుల్ డిటెక్ట్ అని ఉంది కదా, దానిపైన మీరు ప్రెస్ చేసినట్టయితే ఏ ప్రాబ్లం వల్ల ఛార్జింగ్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఆల్రెడీ నా మొబైల్లో 3 ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఈ 3 ప్రాబ్లమ్స్ వల్ల నా మొబైల్ ఫాస్ట్గా ఛార్జ్ అవుతలేదు అనమాట. ఇక్కడ మీరు కింద చూసినట్టయితే ఆల్రెడీ 3 ప్రాబ్లమ్స్ నేను ఇక్కడ సాల్వ్ చేసుకున్నాను. వీటిని మీరు సాల్వ్ చేసుకోవాలి అంటే ఎలా అంటే సింపుల్ ఇక్కడ మీకు ఫస్ట్ ప్రాబ్లం ఉంది కదా, ఇక్కడ డిటెక్ట్ పైన మీరు ఈ విధంగా ప్రెస్ చేశారనుకోండి, ఇక్కడ లొకేషన్ సర్వీస్లో కానీ ప్రెస్ చేశారనుకోండి, ఇక్కడ నుంచి మీకు ఏదో ఒక ఆప్షన్ చూపిస్తుంది. సింపుల్ దాన్ని ఈ విధంగా ఆఫ్ చేసి బ్యాక్ వచ్చేసి సరిపోతుంది అనమాట. అది టిక్ మార్క్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మిగతా వాటిని కూడా సెటప్ చేసుకోండి ఫ్రెండ్స్. వీటి వల్ల ఏం జరుగుతుందంటే మన మొబైల్ అనేది సూపర్ ఫాస్ట్ అయితే ఛార్జింగ్ ఎక్కుతుంది. తర్వాత మీ మొబైల్ని కనుక మీరు ఛార్జింగ్ పెట్టినట్టయితే ఇక్కడ మీకు చూపిస్తుంది సూపర్ ఫాస్ట్ అని చెప్పేసి. సో ఇక్కడ ఇంతే కాకుండా ఈ అప్లికేషన్లో ఇంతే కాకుండా ఇంకా కొన్ని ఎక్స్ట్రా సెట్టింగ్స్ కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ మీరు టూల్స్లో కనుక వచ్చేసినట్టయితే మీ మొబైల్ అనేది 100% ఛార్జింగ్ అవ్వగానే ఇక్కడ మీకు అలారం వచ్చేలా మీరు సెట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ మొబైల్లో టెంపరేచర్ ఎక్కువైనట్టయితే కూడా మీ మొబైల్లో అలారం వచ్చేలా మీరు సెటప్ చేసుకోవచ్చు అనమాట. సో ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ అయితే ఇందులో ఉంటాయి. సో ఈ చిన్న అప్లికేషన్కి సంబంధించిన లింక్ మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని కంపల్సరీగా సెటప్ చేసుకోండి మీరు కనుక మీ మొబైల్లో ఫాస్ట్ ఛార్జింగ్ని ఎనేబుల్ చేసుకోవాలి అనుకుంటే. సో ఫైనల్గా ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 సెట్టింగ్స్లో మీకు ఏ సెట్టింగ్ ఇంతమంది తెలుసు, ఏ సెట్టింగ్ ఇప్పుడు మీరు కొత్తగా తెలుసుకున్నారో కింద కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మా తెలుగు టెక్ బాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.